Hi friends, ఈరోజు మా ఇంట్లో ఉన్న జామ చెట్టును చూపిస్తున్నా. దానికి ఎన్ని జామకాయలు ఉన్నాయో చూడండి. ఇది మా జామ చెట్టు. ఇంకో చిన్న చిన్న పిందెలు, ఇంకా అక్కడ కొంచెం చిన్నది పండు పండింది ఉండండి. ఇంతకుముందుకు చాలా లావుగానే అవుతుండే, ఇప్పుడు ఎందుకో కాయలు మరీ చిన్న చిన్నగా అవుతున్నాయి. చిన్నగా అయినా కానీ చాలా పండుగ తీయగా ఉంటున్నాయి. దాని గింజలు కూడా పింక్ కలర్ ఉంటుంది. ఇంకా చూడండి జామకాయలు ఎన్ని ఉన్నాయి. చాలా జామకాయలు ఉన్నాయి కానీ పెద్దగా లేవు, అన్నీ చిన్న చిన్నగా నిమ్మకాయ సైజ్ అంత ఉన్నాయి. పిందెలు కూడా చాలా ఉన్నాయి. జామకాయలు ఎప్పుడైనా కాస్తూనే ఉంటాయి ఈ చెట్టుకి, ఎప్పుడు పెద్దగానే కాస్తుండే. ఈసారి ఎందుకో చిన్న చిన్నగా ఉన్నాయి. జామకాయలు తింటే చాలా మంచిది హెల్త్కి. జామ ఆకులు కూడా చాలా బెనిఫిట్స్ హెల్త్కి అయితే. లేత జామాకులు తీసుకొని మరగబెట్టుకొని తాగితే కూడా చాలా లావునలు కొంచెం వెయిట్ తగ్గుతారు. షుగర్ పేషెంట్స్ కూడా జామాకులు మరగబెట్టుకొని తాగితే హెల్త్కి చాలా మంచిది. ఫ్రెండ్స్, ఇంకో జాంకాయలు చిన్న చిన్నవి పండిపోయినాయి, చాలా పింక్గా ఉంటాయి. ఇంక చూడండి, ఇప్పుడు మేము ఇన్ని తెంపినాం. అన్నీ ఇవే సైజ్ కాస్తున్నాయి, పెద్దగా కావట్లేవు. ఇంతకుముందుకైతే పెద్దగానే కొంచెం మన నార్మల్ యాపిల్ సైజ్ అంతా కాస్తుండే, కానీ ఇప్పుడు ఎందుకో మరీ చిన్నగా కాస్తున్నాయి. చాలా గాలి వస్తుంది, పైకి ఉన్నాయి, సరిగ్గా కనిపిస్తున్నాయో లేదో. ఇంకా ఇక్కడ ఒకటి ఉంది చూడండి, ఇంకా అక్కడ జాంకాయ ఇక్కడ. మీకు కూడా ఖాళీ ప్లేస్ చెట్లు పెంచుకునేలా ఉంటే మీరు పెంచుకోండి, చాలా మంచిది. ఏ చెట్లు అయినా మంచిది. జామ చెట్టు హెల్త్కి ఇంకా చాలా మంచిది. జామ కాయలే కాదు, ఆకులు కూడా, లేత ఆకులతో చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇంకా చూడండి ఇక్కడ కూడా ఉన్నాయి.
ఆ చెట్టు
ఇంకో ఇప్పుడే తెంపుతున్నాం మేము, అలాగే వీడియో తీస్తున్నాం.
ఆ చెట్టు తీసుకో.
చూడండి ఫ్రెండ్స్, తెంపి చూపిస్తాను మీకు. అన్నీ చిన్న చిన్నగా ఉన్నాయి, ఈ సైజే.
రోజుకి చాలా జామకాయలు కాస్తాయి ఈ చెట్టుకి. చాలా బాగుంటుంది, మంచిగా చల్లగా కింద కూడా పెట్టుకోవచ్చు. ఎండాకాలంలో మొత్తం ఇక్కడే కూర్చుంటుంది చాలా వరకు. చాలా పైకి ఉండి పండిపోయింది.
తిన్నారా? ఏం తిన్నావు?
దెబ్బలు తాకుతాయి. ఇక్కడ స్టార్ట్ చేసా, ఇక్కడ అందటట్లేదు, వీడంతా
ఏం చేస్తున్నావు?
పైకి ఉంది, అందుకోసం అలాగే ఎండిపోతున్నాయి.
మళ్ళీ ఇగో
ఇవి తెంపాము, చాలా పైకి ఉన్నాయి, అందట్లేవు అస్సలు. చిన్న చిన్నగానే ఎర్రగా అయిపోతున్నాయి. ఇంకా మొత్తం ఇలా ఇక్కడ.
ఇగో జామకాయ.
ఓకే, మా ఇంట్లో ఏమేమి చెట్లు ఉన్నాయో ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇంకా చూడండి పొప్పటి చెట్టు, ఇంకా పొప్పటికాయలు కూడా కాసినాయి, మూడు పండు పండినాయి కూడా. ఇవంతా ఉన్నాయి, అందరు పీక్కొని వెళ్ళి ఇట్లా అయిపోయింది చెట్టు మొత్తం. మేము ఇంట్లో ఉండకపోతే ఎవరో వచ్చి తీసుకెళ్తా ఉంటుండే. ఇది పొప్పటి చెట్టు, వంకాయ చెట్టు. ఇది ఇట్లా ఖాళీ ప్లేస్ ఉంటే చెట్లను పెంచుకుంటే మనకు ఇంట్లోకి అది ఉపయోగపడుతుంది, కూరగాయలు, ఇంకా ఇల్లు మొత్తం పచ్చదనంగా కూడా ఉంటుంది. ఇవన్నీ వంకాయలు, పచ్చి వంకాయ, వంకాయ చెట్టు. మేమే కాదు, మా చుట్టుపక్కల వాళ్ళు కూడా చాలామంది తీసుకెళ్తారు.
నాయన పొద్దున మాట్లాడినాక
ఇది మల్లె చెట్టు, ఇప్పుడు పుయ్యట్లేదు, ఎండాకాలంలో అయితే బాగా పూస్తుంది. దానిమ్మ చెట్టు చూడండి ఎంత బాగా కాసిందో, ఎన్ని గుత్తులు గుత్తులుగా ఉంది.
నిర్మలక్క అన్నదంటే బావ
ప్లేస్ ఉంటే మీరు కూడా చెట్లను పెంచుకోండి. ఏమన్నా ఇట్లా కాయలు కాయలు చెట్లు ఉంటే తలంబ్రాల బియ్యాలు పోస్తే కాస్తాయంట చూడండి. మీకు ఎవరికైనా కాయకపోతే తలంబ్రాల బియ్యం కొంచెం మొదట పోస్తే కాయలు బాగా కాస్తుందంట, కాయని చెట్లు ఉంటాయి. ఇంకా దానిమ్మ చెట్టు, ఇంకా చిన్న చిన్న మామిడి చెట్లు పెట్టినా ఇంకా ఇప్పుడిప్పుడే పెరుగుతున్నాయి. పెడదామా వద్దా, వేర్లు పెద్దగా వస్తాయని చెప్పేసి ఇంట్లో ఇల్లు కదులుతుంది అలా అంటారని చెప్పి పెట్టలేదు ఇంతకు ముందుకు. ఇప్పుడు ఏం కాదులే అని మళ్ళీ పెట్టాను. చిన్న మామిడి చెట్లు.
బట్టలు పిండి.
ఇంకా ఇంకొక దానిమ్మ చెట్టు కూడా, ఇది పెద్దగానే ఉండే, కొట్టేసినా మళ్ళీ ఇప్పుడు పెరుగుతుంది. ఇంకా ఇక్కడ వైట్ తెల్ల పూల చెట్లు.
కూర్చున్నావా? ఏం పని చేస్తున్నావు?
ఇంట్లో పూలు ఉంటే దేవుడికి పెట్టుకోవచ్చు మనము, కూరగా అదే అన్నిటికీ యూజ్ వస్తుంది.
ఏం పని చేస్తున్నావు? కూర్చో.
నిమ్మకాయ చెట్టు.
కూర చేస్తున్నావా?
దేవుడికి పూలకి వాడతాం. ఇంకో నిమ్మకాయ చెట్టు కూడా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు అన్ని పిందెలు ఉన్నాయి. నిన్న మొన్న బాగానే మొత్తం పండినవి కూడా ఉండే ఎల్లో కలర్వి. ఇప్పుడు అన్నీ అయిపోయినాయి, ఓన్లీ పిందెలు ఉన్నాయి. ఇక్కడ నిమ్మ చెట్టు, ఇంకా వెనకాల కూడా చాలా చెట్లు ఉన్నాయి మా దగ్గర, మేము పెట్టినాం. మేము పెట్టుకున్నాం.
అమ్మో,
దేవుడికి పూలుగా వాడచ్చు, పండ్లు పిల్లలకి అవసరం. ఖాళీ ప్లేస్ ఉంటే మీరు కూడా చెట్లను పెంచుకోండి.
ఏం పంతులు రామకృష్ణ పంతులు.
ఆపేసాము. పెద్ద చెట్లు పెద్ద చెట్లు
తమ్ముడే మరి.
చూడండి ఫ్రెండ్స్, ఎన్ని కాయలు కాసినాయి,
తమ్ముడా, నువ్వు మాట్లాడుతున్నావా?
అన్ని గుత్తులు గుత్తులుగా బాగా కాసినాయి.
ఆ? తమ్ముడేనా?
వంకాయ.
అమ్మా.
Yeah.